నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
తిరువూరు మండల ysrcongress పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతున్న తిరువూరు జెడ్పీటీసీ ఎర్రమల్ల రామచంద్రారెడ్డి.
ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లగండ్ల స్వామిదాస్ గారికి, అలానే మాజీ జెడ్పీ చైర్మన్ సోనారాణి గారికి, అలానే మద్దిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన ysrcongress పార్టీ కుటుంబ సభ్యులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఏఎంసీ చైర్మన్లకు, వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదే ఏదే ఏదనుకుంటే అది చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ ఒకటే, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవాలనే మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జగనన్న పులివెందుల పులి జగనన్నతో విజయవాడ బెజవాడ బెబ్బిలి బెబ్బిలి పులి నానన్న జతకట్టాక ఈ జిల్లాలో ఏడు ఏడుకి ఏడు కూడా భారీ మెజారిటీతో గెలిపించి జ- నాణ్యత ద్వారా జగనన్నకి మంచి గిఫ్ట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కలగన్నారో అవన్నీ కూడా సాధ్యం చేసి ఈ అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఇంటికి పంపించే విధంగా జగనన్న చేస్తాడని.